5 రోజులు పూజలు అందుకున్నటువంటి మన బాల గణేష్ దగ్గర ఉన్నటువంటి ఇచ్చిన జరుగుతుంది. అది ఎవరింటికి తీసుకెళ్తే వాళ్ళకి అన్ని రకాలటువంటి 4216 ప్రియారెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు 4200, నారాయణ రెడ్డి గారు 4516, శంకర్ గారు 4516 రూపాయలు వారు అని అంటే నా అర్థం అదే 500 రూపాయలు. అంటే మేము గత 5 సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం, పాటలే కాబట్టి మాకు తెలుసు. 16 రూపాయలు నారాయణ రెడ్డి గారు, 4816 రూపాయలు నారాయణ రెడ్డి గారు. మనం ఇంకొంచెం ప్రేరేపించుకుంటూ ఎంతో భక్తి శ్రద్ధలతో పవిత్రమైనటువంటి ఆ లడ్డూని మన ఇంటికి తీసుకువెళ్ళాలనే ఆ ఆకాంక్ష అందరిలో రావాలి. ప్రణీత్ గారు ఒకసారి ప్రతిసారి పాట పాడినప్పుడు మనం ఒక చిన్న క్లాప్స్ అలా కొట్టుకొని పోతూ ఉంటాం. 5116 అద్భుతం. దేవుని అనుగ్రహ ఎంతో చక్కగా ముందుకి 6300 రూపాయలు నారాయణ రెడ్డి గారు, శంకర్ గారు, ఆయన 7500 రూపాయలు రెండోసారి అన్నానంటే ఇక మీరే అర్థం చేసుకోండి. ఆ లడ్డు చేజెక్కించుకోవాలనే రెండోసారి ఎనిమిది రెడ్డి గారు మళ్ళీ ఫోర్త్ ఫ్లోర్ 10,100.